అస్సాం వాళ్ళ స్టైల్లో రొయ్యల పకోడీ ఎలా చేయాలో చూపిస్తా. ఇంతవరకు యూట్యూబ్లో అసలు ఎవ్వరు పెట్టలేదు ఇలాంటి వీడియో. ఫస్ట్ టైం నేనే పెడుతున్నా అనుకుంటా. ఫస్ట్ అయితే చిన్న రొయ్యలు తీసుకొని వాటిని తలా తోక గిల్లుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు గుప్పడి రొయ్యలు పక్కనుంచుకొని మిగతా రొయ్యలు ఇట్లా పేస్ట్ లాగా చేసుకోవాలి. మిక్సీలో వేసుకున్నా సరే, ఇట్లా చేతితో చేసుకున్నా సరే. పేస్ట్ చేసుకున్న తర్వాత 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్, కొంచెం అల్లం తురుముకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకొని అందులో ఈ ఉల్లిపాయలు, ప్రాన్స్ ఇవంతా వేసుకొని మంచి చేతితో మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీరా పౌడర్ వేసుకొని ఇట్లా కలుపుకోవాలన్నమాట. మనం ఫస్ట్ పక్కకు తీసి పెట్టుకున్న రొయ్యలు కూడా అట్లనే యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని ఇట్లా పకోడీ వేసుకుంటే పకోడీ రెడీ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. చాలా సింపుల్ చేసుకోవడం కూడా. మా ముందు క్వార్టర్లో అస్సాం అమ్మాయి ఉంటది, ఆ అమ్మాయి చేసింది అనమాట. నాకు ఇచ్చింది రెసిపీ నచ్చి నేను కూడా నేర్చుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అస్సాంలో మన వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ని కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. అంతే వీడియో. Bye bye.